హాయ్ ఫ్రెండ్స్, ఈసారి వర్షపాతం కొంచెం బాగా ఎక్కువ ఉండటం వల్ల ఏదైతే ఉందో మన రైతులందరికీ కొంచెం తొందరగా పనులు అనేది స్టార్ట్ చేయాలని అనుకున్నారు. మరి ఎందుకో తెలియదులే కానీ మనకి రావాల్సిన ఫెస్ట్ ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం తక్కువ వచ్చినాయో లేకపోతే ఏం జరిగిందో తెలియదు. పాపం వాటి ముందు నుంచో నుండి ఏదో బారులు తీరి పొద్దున్నే పనులు చేసుకునే వాళ్ళు కాస్త పోయి ఆ ఫర్టిలైజర్ షాప్ ముందు నుంచొని అలా చూస్తే కొంచెం బాధ వేసింది ఫ్రెండ్స్. ఏదైనా కానీ రైతులు వేరే పని రాక వాళ్ళు ఆ పని చేస్తున్నారులే కానీ వేరే పని వస్తే మాత్రం ఆ పని ఖచ్చితంగా చేయరు. వాళ్ళ పిల్లల్ని రైతులు అవ్వాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే కనీసం పిల్లల్ని కూడా ఎవరండి, ఎవరెవరు ఏం చేస్తున్నా అంటే ఎక్కడన్నా ఏ సాఫ్ట్వేర్ జాబో లేకపోతే ఎక్కడన్నా ఏదో సిటీలోనో ఏదో పనో ఏదో బిజినెస్ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతారులే కానీ రైతు అన్న వాళ్ళకి పిల్లని కూడా ఇవ్వరు. అలా మైండ్ అలా సెటిల్ అయిపోయింది మనది. ఏదైనా జాబ్ ఉన్నోడికి ఇవ్వాలనుకుంటాంలే కానీ నడుంకు గుడ్డ కట్టుకొని శుభ్రంగా పొలంలో పని చేసుకొని కళ్ళ కపటం లేకుండా చక్కగా ఇది చేసుకొని నలుగురికి అన్నం పెట్టే రైతుకి ఇవ్వాలని ఎవరు మాత్రం అనుకుంటారు? ఎవ్వరు అనుకోరు. అది వాళ్ళు ఫేస్ చేస్తున్నారు సార్ ఆల్రెడీ. అట్లీస్ట్ ఎందుకు ఈ షార్టేజ్ వల్ల ఎందుకు అనవసరంగా వీళ్ళని ఇలా రోడ్లకి ఈడ్చారో అర్థం కావట్లేదు నాకు కూడా. దాన్ని డీప్గా ఏ గవర్నమెంట్ని నేను ఇచ్చేయట్లేదు. కాకపోతే అది కానీ అది రెక్టిఫై చేసుకోగలిగితే బాగుండిద్ది. కానీ వీళ్ళు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వాన్ని నేను అనట్లేదు. కానీ వాళ్ళకి ఏదన్నా జరిగితే కొద్దిగా తొందరగా జరిగి వాళ్ళకి అవి ఏమన్నా ఇవ్వగలిగితే కొంచెం బెటర్గా ఉండిద్ది. అంతేగాని వాళ్ళని అట్లా ఇది చేయటం మాత్రం కరెక్ట్గా అనిపించలేదు నాకు. రావాల్సిన దానికంటే యాక్చువల్గా మనకి బయట నుంచి రావాల్సింది పెద్ద ఏం కాదండి, కొద్ది తక్కువే రావాలి, బయట నుంచి రావాలి అందుకే ఇవ్వాలని కూడా. మరి ఇలా ఎందుకు జరుగుతుందని నేను కొంచెం డీప్గా ఇది చేస్తే మన దగ్గర ఉన్న దాన్ని సైడ్ బ్లాక్ చేసేసుకొని ఈ ట్రేడర్స్ వీళ్ళందరూ ఏం చేశారంటే బంగ్లాదేశ్ నేపాల్లో బాగా డిమాండ్ ఉంది, అటువైపు అమ్మేసుకుంటున్నారన్న ఇది ఉంది, స్మగ్లింగ్ జరుగుతుంది యూరియా కానీ ఏదైనా ఫర్టిలైజర్స్ కానీ ఏ అయినా కానీ. సో దానివల్ల ఏదైతే ఉందో బ్లాక్ మార్కెట్ నడుస్తుంది. గవర్నమెంట్ సబ్సిడీ ఏదైతే ఉందో సబ్సిడీలో గవర్నమెంట్కి బర్డన్ అయినా కానీ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ బ్లాక్ మార్కెట్లో ఏదైతే ఉందో యూరియా బయటికి వెళ్ళిపోతుంది, యూరియా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. చుట్టుపక్కల మనకున్న దిక్కుమాలిన కంట్రీలు ఉన్నాయి కదండి, ఈ బంగ్లాదేశ్ దరిద్రులు, ఆ దరిద్రులకు ఇవ్వాల్సి వస్తుంది. మనం ఇవ్వట్లేదులేండి, మన దగ్గర నుంచి లాక్కుపోతున్నారు వాళ్ళు. కానీ మళ్ళీ వాళ్ళ ప్రెసిడెంట్లు వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మన ఇండియాని ఇది చేస్తుంటారు, మనల్నే తిడుతుంటారు. మన వాళ్ళ దగ్గరికి వచ్చి మన వాళ్ళ చేతిలో అది లాక్కొని తిని కూడా వాళ్ళు అలా మాట్లాడతారు.
ఏం లేదు ఫ్రెండ్స్, మీరు నాకు లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకు మ్యాటర్ కాదు. అట్లీస్ట్ నేను మాట్లాడేది ఒక పది నిమిషాలు వినాలని నేను ఇలా మాట్లాడతాను తప్ప వేరే ఏం కాదు. అందుకే నేను వీడియోలో కూడా వంటకు సంబంధించి మీకేం చెప్పట్లేదు. వంట ఎవరైనా చేస్తారు, మీకు నచ్చినట్టు వండుకుంటారు, తినేస్తారు, అయిపోయిద్ది. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. నేను ఏదైనా వీడియో చేస్తే ఖచ్చితంగా ఏదైతే ఉందో నా మనసులో ఏదైనా బాధ అనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో చేస్తాను. అది మీకు వీడియోలో ఫుటేజ్ ఏది ఉంటుందో తెలియదులే కానీ మొత్తం బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా నా మనసులో బాధ ఉంటుందండి. నేను చూసి తట్టుకోలేని దాన్ని అదే విషయాన్ని నేను వీడియో రూపంలో మీకు చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయకపోయినా పర్వాలేదు కానీ కొద్దిగా ఒక పది నిమిషాలు విని వెళ్ళండి. అది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియాలి అన్న దీంతోనే నేను వీడియోస్ చేస్తున్నాను తప్ప వేరే ఇంకోటి ఏం లేదు. అట్లా ఆ ఫర్టిలైజర్స్ మనకి ఆల్మోస్ట్ చాలా వరకు మనం మన ఓన్ తయారీ ఉంది. తయారీ ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే బయట నుంచి కూడా ఒక లక్ష మెట్రిక్ టన్స్ మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. తెచ్చుకోవాల్సి వచ్చేది చాలా తక్కువైనా ఆ షిప్పులు రావడానికి కొద్దిగా టైం పట్టింది. అంటే యాక్చువల్గా అవి వచ్చే టైం కంటే కూడా కొంచెం డిలే అయినాయి. మనకేదైతే ఉందో కొంచెం వర్షపాతం తొందరగా రావటం వల్ల ఈ పనులు కొంచెం తొందరగా స్టార్ట్ చేశారు మన రైతులు. దానివల్లనే కొంచెం మనకి ఏదైతే ఉందో డిలే అయిందని కొన్ని సర్వేస్లో కొన్ని కొన్ని వాటిల్లో చూసి చెక్ చేసుకుని నేను అంతా కొంచెం మనసు తృప్తిపరచుకున్నాను. ఈ పరిస్థితిని ఏదైనా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కొంచెం ఇది చేసి వీళ్ళని ఒడ్డునెక్కిస్తే వాళ్ళు ఏం చేసుకుంటారండి, పండించి మన మొఖానే పడేస్తారు కదా. అది ఎవరైనా కానీ రైతు రైతు అని అంటారులే కానీ వాళ్ళ కష్టం ఎవరు పట్టుకోరు కదా, పట్టుకున్న వాళ్ళే నిలబడేది. దయచేసి ఒక్క నిమిషం ఆలోచించుకోండి అందరూ. ఉంటాను ఫ్రెండ్స్.